Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను వంకాయ శనగల కూర రెడీ చేశాను. ఎలా వండానో మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇదంతా కొంచెం సేపు కలుపుకున్నాక మూత పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని అలా వదిలేసాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే వంకాయ ముక్కలు బాగా ఆయిల్లో ఫ్రై అయినాయి. ఇప్పుడు నేను ముందే కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్న శనగని ఇందులో వేసేసుకున్నాను. శనగలన్నీ కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకుని దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని దీన్ని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిచ్చాను. ఇవి బాగా మగ్గిన తర్వాత కలుపుకొని దీంట్లో కారం పసుపు వేసుకున్నాను. కారం పసుపు వేసుకున్నాక కొంచెం కలుపుకుని ఆ కారంని ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా కొత్త రెసిపీస్ ఉంటే కామెంట్ చేయండి, వాటిని నేను ట్రై చేస్తాను. ఇలా మగ్గనిచ్చిన తర్వాత దీంట్లో సరిపడినంత వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇది బాగా కుక్ అయింది. ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే వంకాయ శనగలు కూడా రెడీ అయిపోయినట్టు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి.